హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరి కోసం షేర్ చేయడానికి నేను తీసుకొచ్చేసాను చక్కని లాంగ్ గౌన్ కలెక్షన్స్. అండ్ కొంచెం లేట్ డెలివరీ అయిందనమాట ఈ రై రెయిన్స్ వలన. ఒక శారీ కూడా షేర్ చేస్తానండి. నేను వేసుకున్నటువంటి ఈ బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అయితే కనుక నేను మింత్రా నుంచి తీసుకున్నాను. అండ్ ఈరోజు అయితే కనుక నేను షేర్ చేయబోయే ఆల్ కలెక్షన్స్ కూడా మనం చూడబోయేది అయితే కనుక మింత్రా నుంచే. అన్ని లింక్స్ అయితే కనుక నేను చాలా క్లియర్గా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, సో చూసుకోండి. ఏదైనా నచ్చి తీసుకోవాలనుకుంటే లాంగ్ గౌన్స్ అన్నిట్లో కూడా మనకైతే సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అలాగే శారీలో కూడా ఇవాళ నేను చూపించే శారీ చాలా బాగుందండి. ఫుల్ అసలు నాకు బాగా నచ్చింది అనమాట. Light weight fancy bandhani style with జరీతో అయితే కనుక వచ్చింది వర్క్ అంతా కూడా. దానిలో కూడా డిఫరెంట్ colours అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. నేను మంచి మెరూన్ కలర్ అయితే షేర్ చేసా తీసుకున్నాను, అది షేర్ చేస్తున్నాను. మీకు ఒకవేళ దాంతోపాటు ఏమైనా పక్కన అదర్ colours కనపడి అందులోంచి ఏదైనా నచ్చినా కూడా హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దాం వన్ బై వన్గా. శారీ అయితే మనం బ్లౌజ్ పార్ట్ నుండి చూడబోతున్నామండి. బ్లౌజ్ అయితే కనుక చక్కగా బాందిని టైప్లో అయితే కనుక వచ్చింది. దీంట్లో ఇంకో కలర్ కూడా చాలా బాగుంది, మంచి మస్టర్డ్ ఎల్లో కాన్సెప్ట్. ఇదైతే కనుక మనకి పళ్ళు, ఇదంతా కూడా శారీ అండి. చాలా ఫ్యాన్సీగా అయితే కనుక శారీ ఉంది. అండ్ చాలా నాకైతే కనుక లైక్ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ కలర్ కానీ చాలా చాలా బాగా నచ్చేసింది. ఇదైతే కనుక కంప్లీట్గా పళ్ళు అండి. పళ్ళుకి ఏంటంటే ఫోర్ సైడ్లో కూడా మనకైతే కనుక ఇట్లాగా జరీ డిజైన్ అయితే కనుక ఇచ్చేసారు. పళ్ళుకి టూ సైడ్ వచ్చింది, ఇటు సైడ్ అయితే జరీ రాలేదనమాట. మీరు ఆ వర్క్ కూడా చూసుకోవచ్చండి, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి శారీకి వచ్చేసి ఇలా వచ్చింది. ఇదైతే కనుక ఫ్రంట్ సైడ్. సో కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చిందని అనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. లైట్ వెయిట్ ఫ్యాన్సీ బాందిని కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ సారీ. అండ్ దీంట్లో ఎల్లో కూడా చాలా బాగుంది. డిఫరెంట్ colours అయితే కనుక దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఒకవేళ తీసుకోవాలని అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయొచ్చు అండి. మంచి సారీ లెంత్ అండ్ లైట్ వెయిట్లో అయితే కనుక వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి, నచ్చితే మాత్రం. ఇది ఒక అంటే లైక్ కొంచెం లేట్ రిసీవ్ అయింది నాకు, అంటే రెయిన్ వల్లనే అనుకుంటున్నాను నేను. కాబట్టి కొంచెం తొందరగా పెట్టుకోకపోతే మాత్రం రాదు తొందరగా. సో ఫ్యాన్సీ టచ్ బాందిని కావాలనుకుంటే బెస్ట్ ఆప్షన్. మింత్రాలో కూడా మనకి చాలా రకాల గౌన్స్ అయితే వచ్చేసాయండి. ఈ విధంగా ఇదైతే కనుక కాటన్ గౌను. నేను మీకు ఒక టూ త్రీ వెరైటీస్ కూడా చూపిస్తాను ఇందులో. అండర్ బడ్జెట్లో ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక ఉంటాయి. అండ్ అందరికీ కూడా తెలుసు, ట్రస్టెడ్ యాప్ అండ్ సర్వీస్ బాగుంటుంది, ఫాస్ట్ డెలివరీస్ ఉంటాయి. ఇదైతే కనుక మనకి బ్యాక్ సైడ్ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. సో చూడండి, నచ్చిందని అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. ఇది కూడా అయితే నాకు బాగా అనిపిస్తుంది. లైక్ కాలర్ నెక్లో హై కంప్లీట్ డిజైన్తో అయితే కనుక వచ్చేసినటువంటి ఈ డిజైన్ వచ్చేసి మనకి లిటిల్ బిట్ కొంచెం ఎలాస్టిక్ హ్యాండ్స్ రావడం వల్ల ఏంటంటే కొంచెం బెలూన్ స్లీవ్ ప్యాటర్న్ అయితే కనుక ఉంటుంది. సైడ్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి ప్రైస్ అండ్ కంప్లీట్ వేసుకున్న క్యాటలాగ్ కూడా ఎలా వచ్చిందని. క్వాలిటీ కూడా నేను మీకు చాలా క్లోజప్ లుక్లో చూపెడుతున్నాను. మంచి గ్రీన్ కలర్ పైన ఇట్లా మల్టీ కలర్ ఫ్లోరల్ ప్రింటెడ్ పైన అయితే కనుక మనకి ఈ డిజైన్ వస్తుంది. సో కావాలనుకున్నారు ఒకసారి చూడండి.
బాగుందనుకుంటే కనుక వెళ్ళొచ్చు. సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ అయితే కనుక ఈ డిజైన్ అండి. ఇదైతే కనుక కంప్లీట్గా గౌన్ లుక్ కూడా చాలా బాగుంది. ఇదేంటంటే మనకి mica gold colour foil printed థీమ్తో అయితే కనుక వచ్చింది. అండ్ నైస్ నెక్ లైన్ పైన అయితే కనుక ఈ విధంగా ఉందన్నమాట. ఇది కూడా చాలా గేరా ఉందండి. మీరు ఒకసారి అయితే కనుక Household Product page checkout చేయండి. చేస్తే మీకు తెలిస్తే మన కలెక్షన్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయి, ఆఫర్స్ అన్నీ కూడా ఎలా తీసుకొస్తాము, అండర్ బడ్జెట్లో ఉండేవి అండ్ పార్టీ వేర్ ఇవన్నీ కూడా అయితే కనుక మీకు తెలుస్తాయి. సో ఇదైతే కనుక అండర్ బడ్జెట్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మంచి ఫాయిల్ ప్రింట్ థీమ్తో అయితే కనుక వస్తున్న ప్యాటర్న్. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. మంచి కాటన్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా ఈ విధమైనటువంటి డిజైన్ తీసుకున్నారు. ఇదైతే కంప్లీట్ కాటన్ మెటీరియల్ అండి. స్లబ్ రేయాన్ కాటన్స్ చెప్తాం కదా, slub rayon some slub cottons mixed ఉంటుంది యాక్చువల్గా కాటన్కి. ఇది కొంచెం ఫీల్ అయితే మనకి మెత్తగా రేయాన్ ఉన్నట్టు కంఫర్ట్గా ఉంటుంది. బట్ ఇదైతే కనుక కాటన్ మిక్స్డ్ ఉంటుంది అనమాట. సో ఇదైతే కంప్లీట్గా బార్డర్ అండ్ గేరా అంతా కూడా మీకు నేను షేర్ చేస్తున్నాను. సో ఇదైతే కనుక ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. దీనికి టూ సైడ్ కూడా మనకైతే కనుక డోరీస్లా వచ్చేసాయి. సో ఫిట్టింగ్ రిలేటెడ్గా కూడా బాగుంటుంది అనమాట. ఒకవేళ మీకు ఇలాంటి ప్రింటెడ్ అండ్ ఇలాంటి డిజైన్ థీమ్ సిస్టమ్ ఉంటాయి అనుకుంటే చూడొచ్చండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీ అందరికీ తెలుసు మింత్రా గురించి నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. గేరా కూడా చాలా బాగా వచ్చింది. మంచి కలీ ప్యాటర్న్ గౌన్ అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ప్రజెంట్ మనకి మింత్రాలో ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి, బెస్ట్ డీల్స్ ఉన్నాయి. ఎవరైనా చెక్అవుట్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా చెక్అవుట్ చేయండి. నా అడ్రస్తో సహా మొత్తం అన్నీ కూడా లింక్స్ నేను ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, మీరు ఒకసారి అయితే కనుక చూసుకోండి. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye.